తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగం ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం సమీక్షించి సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నారగోని ప్రవీణ్ కుమార్ గౌడ్ కోరారు. బుధవారం హైదరాబాద్లోని రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎంతో మంది రియల్ ఎస్టేట్ వ్యాపారంపై ఆధారపడి ఎన్నో కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయని చెప్పారు. రియల్ ఎస్టేట్స్ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు తమ సంఘం ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమిస్తామని చెప్పుకొచ్చారు. రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ తమ యూనియన్లో విలీనం అయిందని ప్రకటించారు. తెలంగాణ రియల్ ఎస్టేట్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులుగా సూర్యాపేట పట్టణానికి చెందిన పంతంగి వీరస్వామి గౌడ్, పట్టణ అధ్యక్షులుగా బలగం సత్యం గౌడ్లను నియమిస్తూ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూనియన్ అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ గౌడ్ను వారు శాల్వాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి, మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, ఆకుల మారయ్య గౌడ్, ఐతగాని మల్లయ్య గౌడ్, రాపర్తి జానయ్య గౌడ్, సారంగండల కోటీషు, పట్టేటి కిరణ్ తదితరులు ఉన్నారు.